నా ప్రాణం నీవే Sakhiya episode forty one. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఆఫ్టర్నూన్ అవుతుండగా అను ప్రేమ్ వైపు చూస్తూ లంచ్కి వెళ్తాను నందు అని అంటుంటే, అవసరం లేదు, నువ్వు ఈ రోజు నుండి ఇక్కడే లంచ్ చేసేది. అయినా వర్ష రామ్ టీంలో ఉంది కదా, వాళ్ళిద్దరూ కలిసి లంచ్ చేస్తారులే, కానీ నువ్విక్కడే నాతో పాటు లంచ్ చేస్తావు అని చెప్పగానే ఇంకా అను మౌనంగా ఉండిపోతుంది. రామ్ వర్షకి ప్రాజెక్ట్ గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. వర్ష రామ్ క్యాబిన్లోనే ఉండి వర్క్ చేస్తూ ఉంటుంది. ఇంకా ఆఫ్టర్నూన్ అయ్యేసరికి వర్ష రామ్ వైపు చూస్తూ రామ్ లంచ్ చేద్దామా అని అంటుంటే, నా వర్క్ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, అయినా నువ్వు అనుతో పాటు కలిసి తింటావు కదా, ఈరోజేంటి కొత్తగా నాతో కలిసి తినడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నావు అని రామ్ అనుమానంగా అడుగుతుంటే, అదేంటి రామ్ అలా అంటావు, నువ్వు కూడా నా ఫ్రెండ్వే కదా, ఇంకా అను నాకు తెలిసి ఎప్పుడో లంచ్ చేసేస్తుంటుంది, ఇప్పటి వరకు వెయిట్ చేయదు, తను మార్నింగే నాకు చెప్పింది తన వర్క్ కంప్లీట్ అయిన వెంటనే తను లంచ్ చేసేస్తాను అని, నన్ను నీతో పాటు కలిసి లంచ్ చేయమని చెప్పింది అని వర్ష కావాలని అంటుంటే, అవునా అని రామ్ చిన్నగా అంటాడు. ఏమైంది, నాతో పాటు లంచ్ చేయడం నీకు ఇష్టం లేదా అని వర్ష అడుగుతుంటే, అలాంటిది ఏమీ లేదు వర్ష, సరే వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకునిరా అని చెప్పగానే వర్ష సంతోషంగా వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది. ఇంకా రామ్ వర్ష ఇద్దరు కలిసి రామ్ క్యాబిన్లోనే లంచ్ చేస్తూ ఉంటారు. తేజ్ సంజనాకి మొత్తం ఆఫీస్ అంతా చూపించేసరికి ఆఫ్టర్నూన్ అయిపోతుంది. అమ్మో ఇంత పెద్ద ఆఫీస్, ఇంకా తిరగడం నా వల్ల కాదు, మార్నింగ్ తిన్నదంతా అరిగిపోయింది అని సంజన చైర్లో కూర్చునిపోయేసరికి సంజన ఫేస్ చూడగానే తేజ్కి అర్థమవుతుంది సంజనాకి బాగా ఆకలిగా ఉంది అని. సరే పద క్యాంటీన్కి వెళ్ళి ఏమైనా తిందాము, అసలే తమరు ఆకలికి ఆగలేరు కదా అని తేజ్ అంటుంటే సంజన తేజ్ వైపు చూస్తూ నువ్వు నా గురించి కూడా ఆలోచిస్తావా అని షాక్గా అడుగుతుంది. నేనేమి నీ గురించి ఆలోచించడం లేదు, నాకు కూడా ఆకలిగా ఉంది, ఎలాగో నువ్వు ఉన్నావు కదా, ఎంతైనా ప్రేమ్ చెల్లెలివి, పట్టించుకోకపోతే బాగోదు, వస్తేరా లేకపోతే నీ ఇష్టం, నేనేమి ఫోర్స్ చేయను అని తేజ్ ముందుకు వెళ్ళిపోతుంటే రాక్షసుడు కావాలని ఎప్పుడు నాతో గొడవ పడుతూ ఉంటాడు, అన్నయ్య వీడిని ఎలా భరిస్తున్నాడో ఏంటో, అయినా అన్నయ్య దగ్గర మళ్ళీ బాగానే ఉంటాడు, నా దగ్గరికి వచ్చేసరికి ఇదిగో ఇలా సీరియస్గా మాట్లాడతాడు అని సంజన అనుకుంటూ ఇంకా తప్పక తేజ్తో కలిసి క్యాంటీన్కి వెళుతుంది.
ప్రేమ్ అను వైపు చూస్తూ ఇంకా లంచ్ చేద్దామా అని అంటుంటే సరే ఒక్క నిమిషం అని అను వర్షకి కాల్ చేస్తుంది. వర్ష అప్పుడే రామ్తో కలిసి లంచ్ చేస్తూ ఉంటుంది. అను నుండి ఫోన్ రావడం చూసిన వర్ష ఫోన్ అటెండ్ చేసి హలో అని అంటుంటే, వర్ష నువ్వు లంచ్ చేసేసావా? ఇక్కడ నేను ప్రేమ్ ఛాంబర్లో ఉన్నాను, ఇక్కడికి వస్తావా అని అడుగుతుంటే, లేదు నేను ఆల్రెడీ లంచ్ చేస్తున్నాను, సరే ఉంటాను అని చెప్పి వర్ష వెంటనే కాల్ కట్ చేస్తుంది. మళ్ళీ ఎక్కడ తను అనుతో మాట్లాడుతున్నట్టు రామ్కి అనుమానం వస్తుందేమోనని. ఆయన రామ్ వర్ష వైపు చూస్తూ ఎవరు అని అడుగుతుంటే నా టీం మెంబర్ అని చెప్పగానే రామ్ సైలెంట్ అయిపోతాడు. ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ అనుని తీసుకుని చాంబర్కి కనెక్టెడ్గా ఉన్న రూమ్ లోపలికి తీసుకుని వెళ్ళగానే అను లోపలికి అడుగుపెట్టి లోపల రూమ్ వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది. ప్రేమ్ వెనక్కి తిరిగి అను అక్కడే ఆగిపోవడం గమనించి ఏమైంది అని అంటుంటే, నందు ఈ రూమ్ చాలా బాగుంది తెలుసా, అమ్మో ఇంత కాస్ట్లీ ఫర్నిచర్తో ఉంది కాబట్టి ఈ రూమ్ అంతా లుక్ వచ్చింది అని అను మొత్తం ఆ రూమ్ అంతా చూస్తూ ఉంటుంది. ప్రేమ్కి అర్థమవుతుంది అనుకి ఆ రూమ్ బాగా నచ్చింది అని. ప్రేమ్ హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని అలాగే అను వైపు చూస్తూ ఉంటాడు. అను నీకు ఏమేమి ఇష్టమో నాకు ఇంకా తెలీదు, కానీ ఇంకొన్ని రోజుల్లో నీకేమేమి ఇష్టమో తప్పకుండా తెలుసుకుంటాను. నీకు నచ్చినట్టే మన హౌస్ని డిజైన్ చేపిస్తాను. సంజనాకి కూడా ఒక మంచి అబ్బాయిని చూసి పెళ్లి చేయాలి. తర్వాత నిన్ను పెళ్లి చేసుకోవడం, మన మధ్య చిల్డ్రన్స్, ఇదే నా చిన్ని ప్రపంచం. ఆ రోజు కోసం నేను వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను. నువ్వు, నేను, మన పిల్లలు. ఆ ఊహ కూడా ఎంత అందంగా ఉందో. కానీ ఇదంతా జరగాలంటే ఎప్పటికీ అవుతుందో ఏంటో అని ప్రేమ్ ఆలోచిస్తూ ఉండగా నందు ఆకలి వేస్తుంది, ఇంకా తిందామా అని అను అంటుంటే సరే అని ప్రేమ్ చిన్నగా నవ్వుతూ ఇంకా అను ప్రేమ్ ఇద్దరు కలిసి తమ లంచ్ని కంప్లీట్ చేస్తారు. ప్రేమ్ అను వైపు చూస్తూ, ఇంక నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో, వర్క్ ఏమన్నా ఉంటే నేను కంప్లీట్ చేస్తాను. ఈ రోజు నుండి డైలీ ఆఫ్టర్నూన్ లంచ్ చేసిన తర్వాత ఒక టూ అవర్స్ నువ్వు తప్పకుండా రెస్ట్ తీసుకోవాలి అని అంటుంటే, అమ్మో ఇంకేమైనా ఉందా, వద్దు నందు అని భయంగా అంటుంది. అను ఇంకా నువ్వు భయపడటం ఆపుతావా? నేను నీకు ప్రామిస్ చేస్తున్నాను, ఎప్పుడు కూడా ఎవరు నిన్ను క్వశ్చన్ చేయరు, అర్థమైందా? ఇంక నువ్వు కొంచెం సేపు రెస్ట్ తీసుకో అని ప్రేమ్ అను చేతిని పట్టుకుని బెడ్ దగ్గరికి తీసుకుని వెళ్ళి పడుకో అని అంటుంటే, నందు అని చిన్నగా అంటుంటే పర్వాలేదు పడుకో అని అంటాడు ప్రేమ్. ఇంకా అను బెడ్పై పడుకోగానే ప్రేమ్ అనుకి బెడ్షీట్ కప్పి అను పక్కనే కూర్చుని అను తలని చిన్నగా నిమురుతూ అను చేతిపై తన చేతిని వేసి చిన్నగా జోకొడుతూ ఉంటాడు. ప్రేమ్ చేసే ప్రతి పనిని కూడా అను ఎంతో ఆశ్చర్యంగా చూస్తూ ఉంటుంది.
నందు, నీకు తెలుసా, నిన్ను చూస్తుంటే నాకు మా నాన్నని చూస్తున్నట్టు అనిపిస్తుంది. మా నాన్న కూడా అంతే, నన్ను చాలా అంటే చాలా ప్రేమగా చూసుకుంటాడు. నేనంటే నాన్నకి ప్రాణం. నువ్వు నాపై చూపించే కేరింగ్ ప్రతిసారి నాకు మా నాన్ననే గుర్తు చేస్తుంది. నాకు మా నాన్నంటే చాలా ఇష్టం నందు. ఇప్పుడు నువ్వు కూడా నాకు అంతే ఇష్టం అయిపోయావు. Thank you very much అని అను అంటుంటే ప్రేమ్ ఒక క్షణం షాక్గా అను వైపు చూస్తాడు. నందు, ఇప్పుడు నాకు నిజంగానే నిద్ర వస్తుంది, గుడ్ నైట్ అని చెప్పి అను కళ్ళు మూసుకోగానే రాక్షసి ఇప్పుడు గుడ్ నైట్ అంట అని ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ అనుని చిన్నగా జోకొడుతూ ఉంటాడు. కొంత సమయానికి అను నిద్రలోకి జారుకుంటుంది. అను పడుకున్న తర్వాత ప్రేమ్ అను నుదుటిపై చిన్నగా ముద్దు పెట్టుకుని, నీ లైఫ్లో ఎటువంటి కష్టం రాకుండా చూసుకుంటానాను. నా లైఫ్లో నువ్వు చాలా ఇంపార్టెంట్ రా. నేను చిన్నప్పటి నుండి ఎటువంటి ప్రేమకి నోచుకోలేదు. అలా అని నీ ప్రేమ కావాలని కూడా నేను ఆశించడం లేదు. కానీ నా లైఫ్లో నా ఫస్ట్ ప్రిఫరెన్స్ మాత్రం నువ్వే అయిపోయావు. ఎందుకో తెలియదు, నాకు తెలియకుండానే నా చిన్ని ప్రపంచంలోకి నువ్వు వచ్చేసావు. ఇంకా నీ లైఫ్లో ఎటువంటి ప్రాబ్లం నీ దగ్గరికి రాకుండా చూసుకుంటాను, I promise you అని ప్రేమ్ కొన్ని క్షణాలు అను వైపు చూసి ఇంక అక్కడి నుండి మళ్ళీ తన ఛాంబర్లోకి వెళ్ళి బిజీ అయిపోతాడు. అలా కొంచెం సమయం తర్వాత సాగర్ ప్రేమ్ ఛాంబర్ దగ్గరికి వస్తాడు. ఆ ప్రేమ్ ఇప్పటికే నాపై సీరియస్ అయ్యాడని చెప్తున్నా వినకుండా ఈ రోహిత్ ఒకడు వెళ్ళి ఆ ప్రేమ్కి చెప్పమని చంపేస్తున్నాడు. ఇప్పుడు ఆ ప్రేమ్ ఎలా రియాక్ట్ అవుతాడో ఏంటో అని సాగర్ భయంగా అనుకుంటూ చిన్నగా డోర్ నాక్ చేయగానే ఎస్ అని అంటాడు ప్రేమ్ లోపల నుండి. సాగర్ భయంగా ఛాంబర్ డోర్ ఓపెన్ చేసి లోపలికి అడుగుపెట్టి ప్రేమ్ని చూడగానే మళ్ళీ తనలో భయం మొదలవుతుంది. ఈ ఛాంబర్ నుండి బయటకు వెళ్తానో లేదో, అయినా నేను చెప్పేది ఈ ప్రేమ్కి ఉపయోగపడేదే కదా, తప్పకుండా నన్ను అర్థం చేసుకుంటాడులే అని సాగర్ మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ తలపైకెత్తి ఏదో ఆలోచిస్తూ ఉన్న సాగర్ వైపు చూడగానే వీడేంటి నా ఛాంబర్లోకి వచ్చాడు అని అనుకుంటూ సాగర్ వైపు చూస్తూ ఉంటాడు. సాగర్ కొన్ని క్షణాల తర్వాత నార్మల్ అయ్యి ప్రేమ్ వైపు చూస్తూ, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం మాట్లాడాలి సార్ అని అంటుంటే ప్రేమ్ వెనక్కి జారబడి సాగర్ వైపు చూస్తూ, నాతోనా, ఏం మాట్లాడాలి అని అనుమానంగా అడుగుతాడు. అది సార్, మన కంపెనీ టెండర్ ఎవరు లీక్ చేశారో తెలుసుకోవాలని మీరు అనుకుంటున్నారు కదా, పాపం దాని గురించి చాలా ప్రయత్నాలు చేస్తున్నారు, కానీ ఆ టెండర్ ఎవరు లీక్ చేశారో నాకు తెలిసింది అని అనగానే వాట్, ఎవరు అని ప్రేమ్ సీరియస్గా అడుగుతాడు.
చెప్తాను సార్, నేను మార్నింగ్ నా సిస్టమ్ వర్క్ అవ్వలేదని చెప్పి అనుదీప్తి ల్యాప్టాప్ తీసుకున్నాను కదా, అప్పుడే తన ల్యాప్టాప్లో నాకు మనం మిస్ అయిన టెండర్ ఫైల్ కనిపించింది. దాన్ని చూడగానే నేను చాలా షాక్ అయ్యాను. కానీ మీకు వచ్చిన వెంటనే ఆ అమ్మాయిపై అనుమానం వచ్చిందని చెప్పారు కదా, మీ అనుమానం నిజమే సార్, ఆ టెండర్ లీక్ చేసింది ఆ అనునే అని సాగర్ చెప్పగానే ప్రేమ్ చేతి పిడికిళ్ళు గట్టిగా బిగుసుకుంటాయి. వెంటనే ప్రేమ్ చైర్లో నుండి లేవగానే సాగర్ ప్రేమ్ ఫేస్లో కనిపిస్తున్న కోపానికి భయంగా వెనక్కి అడుగులు వేస్తూ ఉంటాడు. ఇదేంటి ఇతను ఇంత సీరియస్గా ఉన్నాడు అంటే ఈ కోపమంతా ఆ అనుపైనే అయ్యుంటుంది అని సాగర్ మనసులో అనుకుంటూ ఉండగా ప్రేమ్ సాగర్కి ఎదురుగా వెళ్ళి నుంచుని, సో టెండర్ లీక్ చేసింది అను అని అంటున్నావు అంతే కదా అని అంటుంటే, అవును సార్, టెండర్ లీక్ చేసింది ఆ అమ్మాయి, పైకి అమాయకంగా కనిపిస్తుంది కానీ అమ్మో ఇంత పని చేస్తుంది అని అంటుండగానే సాగర్ నోట్లో మాట ఆగిపోవడం, సాగర్ గాలిలో తేలడం క్షణకాలంలో జరిగిపోతాయి. ఏం జరిగిందో సాగర్కి అర్థం కాదు. తను ఊపిరి కూడా భారంగా తీసుకోవడంతో సాగర్ భయంగా నెమ్మదిగా కళ్ళు ఓపెన్ చేసేసరికి తన గొంతుపై ప్రేమ్ చెయ్యి ఉండగా తను గాలిలో ఉండటం చూసి సాగర్ కళ్ళు పెద్దవి చేసి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటాడు. పోయి పోయి పులిబొండ్లో అడుగుపెట్టావు, నిన్ను ఆ దేవుడు కూడా కాపాడలేడు సాగర్. హలో ఫ్రెండ్స్, స్టోరీ ఎలా ఉందో ప్రతి ఒక్కరు తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.